Hello, welcome to Aaradhya simple Telugu vantalu. ఈరోజు మన రెసిపీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయిన bansi rava. High protein, high fibre ఉన్న ఈ గోధుమ రవ్వని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కడాయి తీసుకొని అందులో 1 కప్ గోధుమ రవ్వని వేసి కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసి, ఈ ఆయిల్ ప్లేస్లో మీరు ఇక్కడ నెయ్యి అయినా యూజ్ చేయొచ్చు. ఒక 5 మినిట్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. తీసి పక్కన పెట్టండి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసి హాఫ్ కప్ పల్లీలు వేసుకొని ఫ్రై చేయండి. పల్లీలు ఫ్రై అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి ఫ్రై చేయండి. తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, ఒక 5-6 పచ్చిమిర్చి వేసి, కడిగి పెట్టుకున్న కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేయండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి కట్ చేసి పెట్టుకున్న 1 లేదా 2 టమాటాలను వేసి టమాటాలను మగ్గనివ్వండి. టమాటాలు మెత్తగా ఉడికాక చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసి వెంటనే ఇక్కడ 1 కప్ గోధుమ రవ్వకి 3 కప్స్ వాటర్ తీసుకోండి. 3 కప్స్ వాటర్ పోసాక మూత పెట్టి వాటర్ మరగనివ్వండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని వేసి బాగా కలపండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేయండి. ఒక 5 to 7 minutes ఉడకనివ్వండి. రవ్వ అంతా చక్కగా ఉడికాక వాటర్ అంతా పోయినాక మరొకసారి కలిపి మూత పెట్టి సిమ్లో ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ రెస్ట్లో ఉంచండి. తర్వాత మూత తీసి సర్వ్ చేసుకోండి. ఈ హెల్దీ అయిన గోధుమ రవ్వని బ్రేక్ఫాస్ట్లో చేస్తే చాలా బాగుంటుంది. మరిన్ని అప్డేట్స్ కొరకు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.